హాయ్, నమస్తే. ఎట్లున్నారు అన్నలు అందరు? మంచిగుర్రా? అయితే మంచిగున్నా, మీరు కూడా మంచిగా ఉండాలనుకుంటున్నా. ఎవరికి లైన్లో వస్తలేరు, అందరు బిజీ ఉన్నట్టుండ్రు. హాయ్. రండి అన్న, ఎట్లా ఉన్నారు, ఏం కథ చెప్పండి. ఎవరెవరో ఏంది ఏం కథలు ఎట్లా నడుస్తున్నాయి అని. ఆ ఆటోలో అయితే గిరాకీలు ఏం లేవు, ఉన్న గిరాకులన్నీ ఆడేమో తక్కువ పైసలు ఇచ్చిపోతుండు. ola Uber rapido అన్న ఏమనుకుంటున్నారు అన్న? రండి అందరు లైన్లో రండి, చూసి మాట్లాడుకుందాం. ఎవరేమంటారు, ఏమేం కథ ఎట్లా నడుస్తుంది అనేది. ఆ రైట్ కార్డ్స్ అయితే మరీ తగ్గిపోయినాయి అన్న, మరీ ఏదో కథ అయిపోయినట్టే ఉన్నది. మరీ దారుణంగా అయిపోయింది. ఎంత దారుణం అంటే అంత దారుణం అయిపోయింది. మరీ ఇంత దారుణంగా ఇస్తారని చెప్పి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేను. పాతలో మేమే ఇట్లా ఉంటే మరి కొత్త కొత్తగా ఆటో తెచ్చుకున్న వాళ్ళు వాళ్ళకి ఎట్లుందో మరి. వద్దనంగా చాలామంది చెప్తే వినకుండా కూడా చాలామంది ఆటోలు అయితే తెచ్చుకున్నారు. ఎందుకంటే ఇట్లాంటి సిచ్యువేషన్ వస్తుందని తెలుసు. చాలా ఇబ్బంది పడుతుండొచ్చు అయితే అన్నలైతే ఎవరైనా కానీ. అన్న జర ఎవరైనా లైన్లోకి వస్తున్నారు అనుకో, ఒకసారి లైక్ చేయండి. చిన్న లైక్ చేస్తే సపోర్ట్గా ఉంటుంది అన్నమాట. ఇంత రేట్ కార్డులు తక్కువ వేయడం వల్ల చాలామందికి ఇబ్బంది అవుతుంది. ఏంది ఏం కథ అనేది కామెంట్ చేయండి. కామెంట్ చేయండి అన్న, ఏమైనా ఉంటే ఎట్లా చేద్దాం, ఏం చేస్తారు, ఏమైనా ఏదైనా మంచి ప్లాన్ ఉంటే చెప్పేసేయండి అన్న. ప్లాన్ అయితే సక్సెస్ఫుల్గా అమలు చేద్దాం అందరూ. నేను ఒక్కనే కాదు, నేనేం సపరేట్ అని కాదు, కానీ ఎట్లుంటుంది అంటే అందరం కలిసి ఏదన్నా ఒక నిర్ణయం అనుకుని ఉంటే ఎట్లా బాగుంటుంది అట్లని అంటున్నాం. మరీ ఈ రేట్ కార్డులకి ఏం నడుపుతామన్న ఆటోలు? పోనీ ఈ టైంలోనే ఇప్పుడు పీక్ టైం, ఈ టైంలో కూడా ఒక హైటెక్ సిటీ ఆటో తప్ప మిగతా ఏ రూట్లోకి వెళ్ళినా కానీ అమౌంట్ అయితే చాలా తక్కువ ఇస్తారు.
ఏంటంటే హైటెక్ సిటీ వెళ్ళినాం అనుకో, ఆ పోతే మళ్ళీ ఇటు ఎంటీ రావాలా. దానివల్ల ఆ రూట్కి అయితే ఇస్తారు కానీ మిగతా ఏ రూట్కైనా సరే లేదు. ఇక చూడండి మరి ఎట్లా ఏం కథ ఏంది అనేది ఎవరైనా మంచి ఐడియా ఉంటే చెప్పండి అన్న. చాలామంది ఇబ్బంది ఎదుర్కొంటున్నారు ఆటో డ్రైవర్లను. కనీసం గవర్నమెంట్ కానీ ఈ ola Uber కానీ rapido ఇలాంటి వాళ్ళు ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఆ డ్రైవర్ల కష్టాలు అయితే ఎవరైతే అర్థం చేసుకోవట్లేదని అనుకుంటున్నాం. చూడండి ప్రతి ఒక్కరు గమనించుకోండి ఏంది ఏం కథ అనేది, ఎన్ని రోజులు ఇట్లా ఏంది ఏం చేద్దాము. ఏమంటారు అన్న? లైన్లోకి వచ్చిన అన్న కొద్దిగా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో ఇద్దరు ముగ్గురికి ఏంటంటే సజెస్ట్ చేయబడుతుంది అనమాట. ఎవరైనా వచ్చేటోళ్ళు ఉంటే వస్తారు అట్లా చూడడానికి. ఏమంటారు అన్న చెప్పండి, ఏదన్నా మంచి ఉంటే కామెంట్ చేయండి అన్న, మాట్లాడుకుందాం. ఏంటి ఎట్లా ఏం చేద్దాం అందరం కలిసి. రేట్ కార్డ్స్ అయితే పెంచుకోవాలన్న, మరి ఇంత దారుణంగా చేసింది. ఏది మామూలుగా మన మీటర్ ఇంతకుముందు మీటర్ ఆటోలు ఉండేటి, అవిటికన్నా నయమేమో, ఆ రేట్ కార్డ్ అన్నా వీటికి ఇచ్చే రేట్ కార్డ్ అన్నా నయమేమో, ఇవైతే అంతకన్నా దారుణంగా ఉంది. అవునా లేదా?
एक घंटा झाला.
కంపల్సరీ ఏం చేద్దామన్న ఒక ప్లాన్ చెప్పండి. చాలామంది అందరూ ఆటో డ్రైవర్లు ఉన్నారు కానీ చాలామంది రెస్పాండ్ అయితే లేరు. గుర్తుపెట్టుకోండి, మనకు ఒక రోజు రెండు రోజులు ఏదన్నా పని ఉన్నామని బంద్ పెట్టుకున్నా బంద్ పెట్టుకోవచ్చు. బంద్ పెట్టుకుని ఎట్లయితే వెళ్ళిపోతామో అట్లనే వేసుకొని కనీసం ఏంటంటే మనము ముందుకు నడవాలి. ముందుకు ఏదన్నా ఒక విషయంపై ముందుకు వస్తేనే బాగుంటుంది, లేకుంటే మనల్ని ఎవ్వరు పట్టించుకోరు. అట్లా నడుస్తుంది. చూడండి, ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరు రెస్పాండ్ అయితే అయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఏంది ఏమనుకుందాం ఏం చేద్దాము అనేది అయితే కంపల్సరీ రెస్పాండ్ అవుతేనే బాగుంటుంది అన్న. ఎందుకంటే మరి ఇంత తక్కువలో ఇంత తక్కువ అమౌంట్ పెట్టుకొని మన ఫ్యామిలీస్ మనం అదంతా అయితే సర్వైవ్ అయితే అవ్వలేము. దాని గురించి అడుగుతున్నాను. మనం మన కుటుంబాలు బతకాలంటే కంపల్సరీగా మనమైతే కొద్దిగా వీళ్ళతో ఫైట్ చేయాల్సి ఉంటుంది, అంతేనా? మీరేమనుకుంటారు చెప్పండి. కొద్దిగా లైక్ చేయండి అన్న, ఎవరైనా చూస్తారో, ఎవరైతే చూస్తారో ఫస్ట్ అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కూడా కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే నిజంగా అన్న మరీ పొద్దుట పూట మార్నింగ్ పూట కూడా వెళ్ళినప్పుడు ఎట్లా అంటే మరీ దారుణంగా ఒక్కొక్కళ్ళు 4-4 బ్యాగులు 5-5 బ్యాగులు పట్టుకొని వస్తారు. ఆటో నిండిపోతుంది, అయినా గదే 50 రూపాయలకు 60 రూపాయలకి వెళ్ళాల్సి వస్తుంది. మీరేమంటారు? అట్లా గమ్మత్ గమ్మత్ ఉంది అబ్బా. వీళ్ళేందో అసలు అయితే పట్టించుకోవట్లేదు ఓలా ఊబర్ ర్యాపిడో వాళ్ళు అయితే. మీరేమంటారు? కామెంట్ చేయండి కంపల్సరీ. చూస్తున్న ప్రతి ఒక్కరైతే కొద్దిగా లైక్ చేయండి అన్న. లైక్ చేస్తే ఒక చిన్న బూస్టప్ లాగా ఉంటుంది అన్నమాట. ఏం లేదు, మీరు లైక్ చేశారు అనుకో ఇంకో ఇద్దరు ముగ్గురు చేరుతుంది. అందులో జాయిన్ అయిన వాళ్ళు ఏదన్నా మంచి సజెషన్ ఇచ్చారనుకోండి, అందరం మనం పాటించాలనుకున్నప్పుడు కానీ మనకి ఏదైనా విషయంలో దోహదపడుతుంది అన్నమాట. అట్లా అవసరమవుతుంది గిట్లా అన్నమాట. చూస్తున్న ప్రతి ఒక్కరు చూడండి, మార్నింగ్ పూట నేను ఇక్కడ కొంపల్లిలో ఉన్నా, ఇటు కూడా ఆర్డర్లు లేవన్నమాట. హాయ్ రాజన్న, ఈ మధ్య వీడియోలు పెడతలేవు సరిగా, నా బిజినెస్లో ఉన్నట్టుండు. మొన్న హైటెక్ సిటీ కాడ ఒక కొంతమంది అయితే బ్రదర్స్ అయితే మాట్లాడుకున్నారు. అట్లా ఏదన్నా ప్లాన్ చేసినప్పుడు అందరు రండి రబ్బా, అందరు కలిసి ఏదన్నా చేసుకుంటే అవుతుంది. ఆ డిస్టిక్ ఆటోలు అవి ఆటోలు ఇవి ఆటోలు అనుకోకుండా, సపోజ్ చాలామంది ఇప్పుడు అంటారు అన్న ఎస్సిటీ పర్మిట్ కదా ఇక్కడనే మేము అది ఇది అన్నారు అనుకోండి. మీరు ఏదనుకున్న బ్రదర్, కొన్ని రోజులకు ఎట్లయినా కొన్ని ఆటోలు వెళ్ళిపోతాయి. గవర్నమెంట్ ఎట్లాగో పంపించేస్తుంది కాబట్టి వాటి కూడా అట్లా ఏదైతే ఇప్పుడు మనం గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరు ఇప్పుడు ఉంటే ఇప్పుడు వెళ్ళిపోయిన తర్వాత వచ్చే ఆటోలకైనా కానీ సేఫ్ ఉంటుంది అన్నమాట. వాళ్ళకు ఒక స్థిరమైన ఆదాయం ఉంటుంది. అట్లని మనం ఇప్పుడే నువ్వు అది నేను ఇదని గొడవ పడుకుంటే ఏదో మధ్యలో ఇంకోటి ఏదో చెప్పినట్టు అయిపోతుంది. ఏదో రెండు పిల్లులు కలిసి దేని దగ్గరకు నక్క దగ్గరికి పోయినాయంట ఒక రొట్టె తీసుకొని, ఇవి మాకు చిరసాయం సమానం పంచండి అన్నప్పుడు అదేదో కథ ఉంటుంది. నిజంగా అట్లా అనిపిస్తుంది. మనం మనం గొడవ పడుతుంటే ఆడ మధ్యలో ఎవడో ఆడ ఎత్తుకపోతున్నాడు. గుర్తుపెట్టుకోండి, చిన్న చిన్న విషయాలకు కూడా, చిన్న చిన్న ఆటలు చిన్న చిన్న విషయాలకు కూడా మనము ఏమవుతుందంటే ఆడు చేస్తాడేమో ఈ చేస్తామో అని అనుకుంటారు. అట్లా అని కాకుండా కంపల్సరీ ప్రతి ఒక్కరు చేయాలబ్బా. ఎందుకంటే మన ఫ్యామిలీలో మనం బ్రతకాలంటే కంపల్సరీ చేసుకోవాలి ఏదన్నా ఒకటి. చూడండి ఇట్లా అన్నమాట. మనం బ్రతకాలి, మనం హైదరాబాద్లో సర్వైవ్ అంటే కంపల్సరీ కొంత అమౌంట్ అయితే మనం గెయిన్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ అమౌంట్ తోటి అయితే చాలా కష్టంగా ఉంది, ఏందో ఏమో. గ్యాసుల కొరానికి లైన్లు నిలబడి దాన్ని ఒక గంట వాయే. చూడండి బ్రదర్, ఆలోచించండి. ప్రతి ఒక్కరు ఏదన్నా పిలుపునిచ్చినప్పుడు కానీ ఏదన్నా ఇచ్చినప్పుడు కానీ అందరూ గ్యాదర్ అయ్యేదే ప్రయత్నం చేద్దామండి. ఒక దగ్గర గ్యాదర్ అయినప్పుడు కంపల్సరీ ఏదైనా ఒక డిసిషన్ తీసుకున్నప్పుడు, దానికైతే అందరు కట్టుబడి ఉండాలి కంపల్సరీ. ఇప్పుడు చాలామంది ఏదైనా గ్యాదర్ పెట్టారనుకోండి, ఎవరన్నా ఒక గ్యాదర్ పెట్టారండి, కంపల్సరీ ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ అందేటట్టు అయితే చూడండి. ఎందుకంటే మన మంచి కోరానికే కదా. ఇప్పుడు సపోజ్ ఎవరో ఒకరు పిలుపునిచ్చారనుకోండి, ఇక్కడ హాజరైదాం రండి అందరం అనుకుంటే, ఇప్పుడు ఆయనకు ఒక్క ఆయనకే ఆదాయం రాదు కదా. ఎంతమంది ఆటో నడుపుతారో అంతమందికి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ ఎవరైతే ఆటో నడిపిస్తారో వాళ్ళైతే అటెండ్ అయితే ప్రయత్నం చేయండి. మంచి రోజులు రావాలి మనకైతే. మనం పోరాడతాం, పోరాడాలి తప్పకుండా. పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప అన్నట్టు. పోరాడితే మనల్ని ఎవరు ఏం చేసేది లేదు, ఏం లేదు. మనం ఎవరిని ఏమనట్లేదు. నిదానంగా మన పని ఏదో మనం చేస్తుంటాం, వాళ్ళ పని ఏదో చేసుకుంటాం. ఏంటంటే కాస్త ఇట్లా మాట్లాడుకుంటే ఏంటంటే ఏం చేద్దాం ఏంటంటే ఒక్కొక్కరి ఐడియా ఒక్కో రకంగా ఉండొచ్చు. ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఒక్కొక్క ఐడియా ఒక్కొక్క ప్రయోజనం అయితే ఇస్తుంది. గుర్తుపెట్టుకొని ప్రత్యేకించి అయితే కంపల్సరీ అందరూ చూడండి, ప్రతి ఒక్కరు గమనించుకోండి. మనం మారాలి, మన జీవితాలు మారాలి. అందరు బిజీ ఉన్నట్టు అన్న. చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కొద్దిగా లైక్ చేయండి అన్న. లైన్లో ఆన్లైన్ ఉన్న ప్రతి ఒక్కరు కొద్దిగా లైక్ చేయండి. చూడండి బ్రో, కంపల్సరీ అయితే ఏం చేద్దామంటారు, ఏంది ఏం కథ అనేది అయితే ఎప్పుడైనా ఉంటే మంచిగా ఏదైనా ప్లాన్ ఉంటే చెప్పండి. అందరం కలిసి మంచి అమలు చేసుకుందాం మనం డ్రైవర్లు అందరు కలిసి. కంపల్సరీ గుర్తుపెట్టుకోండి ఏంది ఏం కథ అనేది. ఎట్లా చేద్దాం బ్రో చెప్పండి, ఎవరన్నా మంచి సజెషన్ ఇవ్వచ్చు కదన్న. చాలామంది లైన్లోకి వస్తారు. ఒక్కొక్కరు ఇన్స్టాగ్రామ్లో దాంట్లో అయితే చాలామంది రియాక్ట్ అవుతున్నారు. కంపల్సరీ గవర్నమెంటే ఆలోచించేదన్నా మంచిగా ఒక ఏమంటారు ఒక యాప్ నన్ను లాంచ్ చేస్తే బాగుండేది హైదరాబాద్లో, తెలంగాణలో. కానీ ఇప్పట్లో అయితే గవర్నమెంట్ కూడా మనల్ని పట్టించుకునే పరిస్థితిలో ఎవరన్నా ఉన్నారంటే ఏమో చెప్పలేం. ఎవరన్నా ఆఫీసర్ దయగలిగిన వాళ్ళు ఉంటే మనం చూసారే ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతారు కదా ఇట్లా అన్నట్టు ఎవరన్నా చూసుకొని మనకైతే హెల్ప్ చేస్తే బాగుండేది. కానీ ఎవరినో కొన్ని పంపిస్తారు, ఏదన్నా ఒక రకంగా ఏదన్నా ఒకటి అవుతుంది. కానీ అప్పటిదాకా అయితే మనమైతే కంపల్సరీ మనం మంచి రోజులు ఉండాలి కాబట్టి మనమైతే ముందుకు సాగాలి. ఇవన్నీ చూడండి ఏదన్నా అంటే కానీ, ఎందుకంటే మరీ తక్కువ ఇస్తారు అబ్బా. మరి ఒకప్పుడు 100 రూపాయలు ఇచ్చేది, ఇప్పుడు కనీసం 50, 40, 45 రూపాయలు, 50 రూపాయలు ఇస్తారు. ఎంత తక్కువ అయిపోయిందన్నమాట. గుర్తుంచుకోండి అందరు ప్రతి ఒక్కరు, మనం ఈ ఆదాయంతో సర్వే అవ్వగలుగుతామా అన్నది లేదన్నది. మధ్యాహ్నం పూట ఎండలు కూడా బాగా వస్తున్నాయి. ప్రతి ఒక్కరు అయితే గుర్తుంచుకోండి, మధ్యాహ్నం పూట అవసరమైతే రెస్ట్ తీసుకునే ప్రయత్నమే చేయండి. ఎండలు బాగా కొడుతున్నాయి, చూసి జాగ్రత్త. కంపల్సరీ వాటర్ అయితే వెంబడి పెట్టుకోండి, ఎందుకంటే మన శరీరం అయితే డిహైడ్రేట్ అవ్వకుండా అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని వాటర్ తాగుతూ ఉంటే బాగుంటుంది అన్నమాట.
కంపల్సరీ గుర్తుంచుకోండి. ఎందుకంటే ఎండలు ఇప్పుడే ఇంత ముదిరినాయి, మళ్ళీ రాబోయే టైంలో ఎట్లా ఉంటుంది ఏందనేది అర్థమవుతలేదు. ఇంకా ఇప్పుడే ఎండలు ఇంత ముదిరితే మరి ఇంకా ఇది వచ్చేసి మార్చ్, ఏప్రిల్ ఎట్లుంటుంది, ఇంకా మే ఎట్లుంటుంది? మంచిగా వాటర్, కూల్ వాటర్ పెట్టుకోండి మంచిగా. ఇంకా రండి, ఏం మాట, ఏం మంచి సజెషన్స్ ఇవ్వండి బ్రో ఎవరైనా సరే. ఏం కాదు, మనం అయితే డెవలప్ కావాలబ్బా, అది చేయడానికి ప్రయత్నిద్దాం అందరం కలిసి. ఏ ఒక్కరము అనుకుంటే అది సక్సెస్ అయ్యే ప్లాన్ కాదు ఇది. ఎందుకంటే చాలా మంది ఉన్నాం కాబట్టి చాలామంది అందరు కలిసి కంపల్సరీగా నిర్ణయాలు తీసుకోవాలి. ఏ ఒక్కరో ఇద్దరు నిర్ణయాలు తీసుకుంటే కలిసేది కాదు ఇది కదా. అందరు డ్రైవర్లు కలిసి, ఆటో అనే కాదు క్యాబులు కూడా, పాపం క్యాబ్ వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతుర్రు. బైక్ వాళ్ళు కూడా నీ ఇప్పుడు బైకులు వచ్చేసారు, బైకులు కూడా వాళ్ళకు కూడా అసలు ఇట్లా వీళ్ళు కావాల్సి చేస్తుర్రా ఏందా అనేది అర్థమవుతలేదు నాకైతే. చెప్పండి బ్రో, ఏదైనా మంచి ఐడియాలు ఉంటే కామెంట్ చేయండి. చాలా మందికి చాలా చాలా ఐడియాలు ఉంటాయి కానీ ఎవరేం చెప్పట్లేరు. మంచిది అంతా మన మంచికే. ప్రతి ఒక్కరైతే ఆలోచించి నిర్ణయాలు తీసుకుందాం రండి. ఏమన్నా డ్రైవర్లు రెస్పాండ్ అవ్వండి అన్న ఎవరన్నా మంచిగా. భయపడకండి, అందరం ముందుకొచ్చి మన గురించి మనమే చేసుకుంటున్నాం. ఎవరు మనం హింసించట్లేదు, కించపరచట్లేదు, ఎవరిని ఏం చెడ్డ మాటలు తిట్టాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే ఏంటంటే మనకి ఇంత ఆదాయం వస్తే మన కుటుంబాలు, మన ఫ్యామిలీస్, మనకు సంబంధించిన అందరిని మనం మంచిగా చూసుకోగలుగుతాం అంతే, గుర్తుపెట్టుకోండి. ఆ ఆటోలు ఈ ఆటోలు అని గొడవ పడకుండా అందరం కలిసికట్టుగా మన రేట్ కార్డును పెంచుకుంటే మనకు అదే మంచిగా. తర్వాత తర్వాత రోజుల్లో మనము, మన కుటుంబాలు, మన వచ్చే వెనక తరం వారు కూడా ఎంత ఏదో వాళ్ళకి ఎంత ఏదో హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం తప్ప చెడు చేసిన వాళ్ళమైతే కాదు, గుర్తుపెట్టుకోండి కంపల్సరీగా.
రండబ్బా, ప్రతి ఒక్కరు వచ్చి ఏదన్నా పిలుపునిచ్చినప్పుడు ఆడికి వెళ్దాము, మాట్లాడుకుందాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒక రకమైన ఐడియాస్ వస్తుంటాయి కాబట్టి అందరు ఉండాలి అట్లానే. అంతేనా అన్న? చిన్న లైక్ చేయండి. ఒక ఎవరైతే వీడియో చూస్తారో, లైన్లోకి వచ్చారో కొద్దిగా లైక్ అయితే చేయండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే చెప్పండి బ్రో, ఎవరికైనా ఏదైనా మంచి సజెషన్ ఉంటే ఇవ్వండి. మన ఆటో Rate card పెంచుకోవాలి. Ola, Uber, rapido ఇలాంటి యాప్లు ఏవైతే ఉన్నాయో, ఇలాంటి యాప్లలో మనకు మంచి ఇన్కమ్ రావాలంటే మనం ఏం చేద్దాము అనేది. సరేనా? చాలామంది చూస్తున్నారు. చూడండి, చూసిన ప్రతి ఒక్కరు అయితే కొద్దిగా లైక్ చేయండి వీడియోని. వీడియో చేసి లైక్ చేసి కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. కాకపోతే ఏంటంటే మనం కొత్త కొత్త కాబట్టి కొద్దిగా మనకి ఇది అలవాటు లేని పని. ఇప్పుడిప్పుడే అలవాటు చేసుకుంటున్నా. ఇప్పుడిప్పుడే ముందుకు నడుస్తున్నాం ఒక 2-3 నెలల నుంచి. ఇంకా కొద్దిగా అయితే రావాలి. కొన్ని కెమెరా, ఒక కెమెరా కావాలి, కెమెరా లేదంటే ఇంకా ఫోన్ తీసుకోవాలి, మైక్స్ తీసుకోవాలి. ఇంకా డెవలప్ అవ్వాలి మనం కూడా. అన్నీ మంచిగా చూసుకుందాము రండి. ఫస్ట్ అయితే మన రేట్ రెవెన్యూ పెరగాలి, ఆదాయం పెరగాలి. కాబట్టి ప్రతి ఒక్కరు Ola, Uber, rapido, Namma Yatri, Yaari, Volta ఇట్లా మస్తు యాప్స్ ఉన్నాయి. ఈ యాప్స్లన్నిట్లల్లా మంచి ఒక స్థిరమైన ఆదాయం, మరీ ఎక్కువ పెరగకుండా. తమిళనాడులో అప్కార్ట్ EV 3 wheel అని ఉంది, దాని వివరాలు నాకు కూడా అంత ఐడియా లేదన్న. చూస్తా, సెట్ చేస్తా. సో సెట్ చేసి ఏమైనా ఉంటే దాని గురించి మాట్లాడుకుందాం, సరేనా? చూస్తా కంపల్సరీ, కంపల్సరీ అప్కట్ చూస్తా బ్రో. నువ్వు చెప్పు, ఎందుకంటే తెలియని దాని గురించి డైరెక్ట్గా మాట్లాడితే కూడా దాంట్లో ఏముంది ఏం కథ అనేది తెలియకుండా మాట్లాడడం కూడా మంచిగా ఉండదు బ్రో. ఎందుకంటే నేను కూడా ఇంటర్నెట్లో కొట్టి చూస్తాను, ఏంది దాని వివరాలు, ఏంది దాని లెక్క ఏందని. అప్పుడు మనం అందరం మాట్లాడుకుందాం. ఉంటే చెప్పండి ఏందో దాని గురించి విషయాలు ఉంటే దాని.
Okay, thank you bro. చాలాసేపు అవుతుంది నేను లైవ్లో ఉండి అట్లని. Thank you support చేసాను. అవును బ్రో, అట్లానే కదా, మన కోసమే కదా, అందుకనే మనం ఆటో నడుపుకునేది. ఒకటి చూసుకోండి బ్రో, ఎప్పటికైనా కానీ కారు కొందాం అనుకుంటున్నాం కరెక్టే, కానీ కారు కొన్న వాళ్ళ పరిస్థితి కూడా అదే కదా, వాళ్ళు కూడా వాళ్ళు ఇబ్బంది పడతారు కదా. అట్లా వాళ్ళకి కూడా, వాళ్ళు కూడా సరిగా లేదనే ఇబ్బంది, వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళు కూడా చాలామంది వీడియోలు ఫాలో అవుతుంటే నేను, వాళ్ళు కూడా అదే చెప్తారు, అన్న మాకు కూడా లేదురా బాబు కారు కొనకండి అని చెప్పి వాళ్ళు కూడా వీడియోలు పెడతారు. కాకపోతే చాలామంది ఏంటంటే తొందరపడి తెచ్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మేము చాలామందికి ఇంతకుముందు చెప్పిన వీడియోలలో కూడా అయితే చాలామందికి చెప్పినాం, అనవసరంగా ఇప్పుడే కొనుక్కోకండి, కొన్ని రోజులు ఆగండి, ఇలాంటి పరిస్థితి వస్తుందని. ఇప్పుడైతే ఈ ఈఎంఐ కూడా కట్టడానికి ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లని జాగ్రత్త. అందుకనే కొనేటప్పుడు కొద్దిగా ఆలోచించుకొని కొనుక్కోండి ఎవరైనా కానీ. ఏదైనా వెహికల్ తీసుకునే ముందు ఎల్లో ప్లేట్, ట్యాక్సీ ప్లేట్ అయితే ఏదైనా తీసుకుంటారో కాస్త మీకు ఏదన్నా కంపల్సరీ మీకు అవసరం ఉంది అనుకుంటేనే తీసుకోండి. ఎందుకంటే ఏదన్నా వేరే బిజినెస్ పర్పస్లో యూజ్ అవుతుంది మనకు అంటేనే తీసుకోండి. ఈ ఓలా ఊబర్ల గురించి అయితే కంపల్సరీ తీసుకోకండి. ఎందుకంటే కొన్ని రోజులు మాత్రం ఆగండి, లేదంటే. ఓకే బ్రో, thanks. ఇంతవరకు చాలామంది చూసి నన్ను చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. కొద్దిగా ఏదైనా మంచి నిర్ణయాలు ఇలాంటివి ఉంటే మాత్రం ఏదైనా పెట్టండి అబ్బా, పెడితే మనం కూడా ఫాలో అవుదాం, మంచిగా చూసుకుందాం. ఓకేనా? Thank you. ఇంతటితో ఎండ్ చేస్తున్నా కొద్దిగా. ఓకేనా బ్రో? Thank you అండి. Thank you.